శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 76వ సంచిక october 1953లోని నాలుగవ కథ నాది గెడ్డం. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు. వాళ్ళిద్దరూ బాగా వ్యాపారం చేసి డబ్బు కూడబెడుతూ ఉన్నవాళ్లే. అయితే మొదటివాడు కొంచెం ఖర్చు మనిషి, రెండో వాడికి ఎంత వచ్చినా ఇంకా రావాలనే కాంక్ష ఎక్కువ. మొదటివాడికి నున్నటి గుండు, రెండో వాడికి ఏ కారణం వలనో గడ్డం పెంచాడు. ఒక రోజున ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా మొదటివాడు, నేస్తం, ఇన్నాళ్ళాయే నీ ఎదుట అనలేదు కానీ నీ గడ్డం చూస్తే ఎంతో ముచ్చట వేస్తుందోయ్. ఇంతవరకు నేను ఎన్నో గడ్డాలు చూసుకుంటూ వస్తున్నా, నీ గడ్డంలాంటి గడ్డం మటుకు మన దేశంలోనే లేదంటే నమ్ము అని అన్నాడు. ఇందుకు రెండో వాడు మురిసిపోతూ, అవును మిత్రమా, అందరూ అలాగే అంటున్నారు. అంతేకాదు ఎంతోమంది నా గడ్డం మీద కన్ను వేశారు కూడాను. అవకాశం దొరికితే వాళ్ళు కొనివేద్దామని కూడా అన్నారు అని చెబుతూ తన గడ్డంలోకి కుడి చేతి 5 వేళ్ళు పోనిచ్చి ఉత్సాహంతో నిమరజొచ్చాడు. ఈ మాట వినగానే మొదటివాడు ఆత్రంతో, ఎవడో ఎందుకు, నేనే కొంటా, ఎంతో చెప్పు అని అన్నాడు. ధనాశగల రెండో వాడికి మనసులో అనేకమైన ఊహలు ఒక్కసారిగా పరుగులెత్తినాయి. అప్రయత్నంగా మాట వరుసకి ఇలా అనేశాడు, అయితే ఒక 1000 మొహరీలు ఇచ్చుద్దాం. ఓ దానికేం, తప్పకుండా తీసుకో, ఇంకా నువ్వెంత గొప్ప వెల కోరుతావో అనుకున్నాను నేను అంటూ గబీమని జేబులో నుంచి తీసి కొంత సొమ్ము భయానా ఇచ్చాడు మొదటివాడు. ఇందుకు రెండోవాడు బిత్తరపోయాడు. మొదటివాడు ఒకే ఒక షరతు పెడుతూ, అబ్బాయి, ఇంతటి నుంచి ఆ గడ్డం నాది, అయితే నీ సొమ్ము నీకు పూర్తిగా చెల్లించి నా గడ్డం నేను తీసేసుకునే వరకు దాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడవలసి ఉంటుంది, తెలిసిందా? నా గడ్డానికి నా ఇష్టం ప్రకారం తైలం రాయాలి, నేను చెప్పిన విధంగా దాన్ని కత్తిరిస్తూ ఉండాలి అని హెచ్చరించాడు. ఓష్, దీనికేముంది అని అనుకుంటూ రెండోవాడు వెంటనే వాని షరతుకు అంగీకరించాడు. వ్రాతపూర్వకంగా పత్రాలు రాసుకున్నారు. మొదటివాడు మళ్ళీ ఇంకొకసారి హెచ్చరించాడు, అబ్బాయి, ఇటుపైన ఎవరైనా ఆ గడ్డాన్ని చూసి బాగుంది అని మెచ్చుకున్నట్టయితే వారితో నువ్వు, అయ్యా, ఈ గడ్డం నాది కాదండి, ఫలానా వారిది, ఆయన దీనిని వెల ఇచ్చి కొనేసుకున్నాడు, ఆయన కోసమే నేను దీనిని పోషించుకువస్తున్నాను అని ఈ విధంగా చెప్పాలి, తెలిసిందా? సరేనన్నాడు రెండోవాడు. మరునాటి నుంచి వేలా పాలా లేకుండా మొదటివాడు రెండోవాడి దగ్గరికి వస్తుండేవాడు. ఏం నేస్తం, ఇలా వచ్చావు అని పలకరిస్తే, ఆ మరేం లేదు, నా గడ్డం ఎలా ఉందో చూసుకుపోదామని వచ్చాను అని అనేవాడు. ఒక్కొక్క నాడు ఉరుములు ఉరుముతూ వచ్చి, ఇదేమిటయ్యా నా గడ్డమంతా నాశనం చేస్తున్నావే, నిగనిగలాడుతూ మెరిసిపోవాల్సిన నా గడ్డానికి చౌకబారు కొబ్బరి నూనె పట్టిస్తే ఎలా అనుకున్నావు?
అయినా తీరు తెన్ను లేకుండా ఏమిటి దువ్వుకోవడం, బొత్తుగా నాగరికత అనేది లేకుండా అంటూ కసిరి కేకలు వేసేవాడు. ఇలా హయాం చెల్లించేసరికి రెండోవాడి ప్రాణం విసిగిపోయింది. స్నేహితుని పోరు పడలేకపోయాడు. ఇద్దరికీ బెడిసింది. బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఏదో గడ్డి తిని ధనాశ చేత ముందు వెనుకలు యోచించకుండా ఒప్పుకున్నాను. నా గడ్డం మళ్ళీ నాకిచ్చే, నీ డబ్బు నువ్వు తీసుకో అని ప్రాధేయపడ్డాడు. మొదటివాడు ఒప్పలేదు. రెండోవాడు పోనీ నీవిచ్చిన దానికి రెట్టింపు తీసుకో అని అన్నాడు. మొదటివాడు మాట్లాడలేదు. రెండోవాడు ఎలా అయినా ఈ పీడ వదిలించుకుందామని 4000 ఇస్తానన్నాడు. ఇది ఎంతవరకు పోతుందో చూద్దామని మొదటివాడు వేడుక చూస్తూ బెట్టుగానే ఉంటూ వచ్చాడు. రెండోవాడికి ఏమీ తోచింది కాదు. గట్టి చిక్కులో పడ్డాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి మొదటివాడు మామూలుగా వచ్చాడు. రెండోవాడు గాఢ నిద్రలో ఉన్నప్పటికీ సంశయించక మొండి చొరవతో గడ్డం పట్టుకులాగాడు. ఆశ్చర్యం, గడ్డం గడ్డం పలంగా వాని చేతిలోకి ఊడొచ్చేసింది. మొదటివాడు గభీమని లేచి గోల చేసుకుంటూ న్యాయాధిపతి దగ్గరికి పోయి మొరపెట్టుకున్నాడు. తెలివిమంతుడైన అధికారి ఇద్దరి ఉద్దేశాలను క్షణంలో గ్రహించి వేశాడు. విచారణ జరిపాడు. గడ్డం నేను కొనుక్కున్నాను, హక్కు నాది అనే ధీమాతో మొదటివాడు స్నేహితుణ్ణి హింసలు పెట్టడం, వాడు పెట్టే యాతనలకు పడలేక రెండోవాడు మాయగడ్డం అంటించుకోవడం వెల్లడైంది. మొదటివాడు అర్ధరాత్రప్పుడు పని కట్టుకు వెళ్ళి బలవంతాన లాక్కున్న గడ్డం తనే పట్టుకుపోవాల్సిందని, రెండవ వానికి అతను ఇయ్యవలసిన బాకీ, గడ్డం ఖరీదు, ఖర్చులతో సహా తక్షణమే చెల్లించవలసిందని అధికారి తీర్పు చెప్పాడు. ఈ కథ రాసిన వారు ఎన్ ముకుందరావు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.